Praise lord. మన క్రైస్తవులందరూ మరొక హతసాక్షి సుశీల్ నథానియల్ గారికి సెల్యూట్ కొట్టక తప్పదు. ఎందుకంటే మొన్న ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం సమీపంలో బైసారన్ లోయలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిగించిన కాల్పుల గురించి మనందరికీ తెలిసిందే. దాదాపు ఇరవై ఆరు మంది తమ ప్రాణాలను కోల్పోయారు. దేశవ్యాప్తంగా ఈ దాడి తీవ్రమైన ఆవేదనను కలిగించింది. చనిపోయిన వారిలో హిందువులు ఉన్నారు, ముస్లిం, క్రిస్టియన్ కూడా ఉన్నారు. చనిపోయిన వారి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియచేసుకుంటూ వారి కోసం ప్రార్థన చేస్తున్నాం. అయితే ఈ ఉగ్రవాద దాడిలో చనిపోయిన క్రైస్తవుడైన సుశీల్ నథానియల్ గారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ఉగ్రవాది అతని దగ్గరికి వచ్చి అతను క్రైస్తవుడని తెలుసుకుని, నీవు యేసుక్రీస్తుని విసర్జించి మా మత విశ్వాస వాక్యమును గనక నీ నోటితో ఒప్పుకుంటే నిన్ను వదిలేస్తాము, లేదంటే ఇప్పుడే చంపేస్తామని అతన్ని బెదిరించారంట. అయితే సుశీల్ నథానియల్ గారు తన ప్రాణమైన పోగొట్టుకోవడానికి ఇష్టపడ్డాడు తప్ప యేసు క్రీస్తుని విసర్జించడానికి అతను ఒప్పుకోలేదంట. ఆ ఉగ్రవాది అతను ఎంత బలవంతం చేసినప్పటికీ ఆయన ఒప్పుకోకపోవటం చేత అతన్ని కాల్చి చంపటం అనేది జరిగింది. ఈ విధమైన హతసాక్షుల కోసము ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదో వచనంలో మరణం వరకు నమ్మకంగా ఉండము, నీకు జీవ కిరీటాన్ని ఇస్తానని చెప్పాడు. కాబట్టి ఇతనికి ప్రాణాపాయము వచ్చినప్పటికీ తన నోటితో యేసు క్రీస్తుని విసర్జించలేదు చూసారా. అందుకే మన క్రైస్తవులందరూ ఇతనికి సెల్యూట్ కొట్టక తప్పదు.